ఇంపార్టెంట్ అయినటువంటి భావం ఏదంటే ఎనిమిదవ భావం అనమాట. ఈ ఎనిమిదవ భావం బేసిక్గా ఏంటంటే ఆయుష్ స్థానం అంటారనమాట. ఆయుష్ అనేది మనకి ఎప్పుడు స్థిరంగా ఉండాలన్నమాట. అలా కాకుండా అల్పాయుష్గా ఉన్నామంటే ఖచ్చితంగా ఇబ్బందే కదా. సో చెప్పుకోవడానికి ఆఖరికి మీరే ఉంటారనమాట. అలా కాకుండా ఆయుష్ అనేది స్థిరంగా స్టేబుల్ గా ఉండాలన్నమాట. మన ప్రాణం కూడా అక్కడే చెప్తారనమాట. మర్మస్థానం కూడా అదే అనమాట. సో ఈ మర్మావయవాలు కూడా ప్రాపర్ గా స్థిరంగా ఎప్పుడు అక్కడే ఉండాలన్నమాట. స్థిరంగా ఉంటేనే ఇవంతా కరెక్ట్ గా ఉంటది. ఓకే, నెక్స్ట్ మనం పడేటటువంటి వేదన, పోరాటాలు, ఎదురు చూడనటువంటి సమస్యలు, ఎదురు చూడనటువంటి ప్రమాదాలు, ఇవంతా వచ్చేసి ఎదుగుతా ఉండకూడదు అనమాట. ఇవంతా కరెక్ట్ గా బ్యాలెన్స్డ్ గా ఉండాలన్నమాట ఇవంతా. సో జీవితంలో ఇవంతా ఎంత బ్యాలెన్స్డ్ గా ఉంటుందో లైఫ్ అంత కరెక్ట్ గా ఉంటది అనమాట. సో అంత కరెక్ట్ గా పోవాలంటే ఇవంతా స్థిరమైనటువంటి ఒక రాశిలో స్థిరమైన భావంగా మనకి లగ్నానుసారంగా కలిగిందంటే సూపర్ గా ఉంటది అనమాట. సో ఈ స్థిర రాశుల్లో లాస్ట్ the పదకొండవ భావం అనమాట. ఇది కాలచక్రానికి పదకొండవ భావంగా మనకి కుంభం వస్తుంది. సో ప్రతి లగ్నానికి లగ్నానుసారంగా మారొచ్చు, పదకొండవ భావం అనేది మారుతుంది. కాకపోతే ఎవరికంతా పదకొండవ భావం స్థిరంగా ఉంటుందో వాళ్ళకంతా ఏ విషయాలంతా స్థిరంగా ఉంటుంది అంటే వాళ్ళు ఏదైనా పొదుపు చేసినట్లయితే కూడా సరే అది స్థిరంగా ఉండదు, ఖర్చు కాకుండా అలాగే స్థిరంగా ఉంటది అనమాట. నెక్స్ట్ తట్టుకునే శక్తి, దేన్నైనా సరే తట్టుకునే శక్తి అనేది మనకి స్థిరంగా ఉంటేనే నెక్స్ట్ నెక్స్ట్ మనం అన్నిటిని ఫేస్ చేయగలం. అలా కాకుండా చిన్న విషయాలు కూడా తట్టుకోలేనటువంటి శక్తి ఉంటే ఏమవుతుంది అంటే తర్వాత మనం గ్రోత్ కావడం అనేది ఇబ్బంది పడిపోతాం. సో అందుకే మనకి ఈ రెసిస్టెన్స్ పవర్ అనేది, నిరోధక శక్తి అనేది, అది వ్యాధి నిరోధక శక్తిగా ఉండొచ్చు, సమస్యను నిరోధించగలిగేటటువంటి శక్తి అయినా ఉండొచ్చు. సో ఇవంతా మనకి స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇదే భావం మోకాలను కూడా సూచిస్తుంది అనమాట. మనకి ఈ మోకాలు అనేది మొత్తం బాడీని మొత్తాన్ని మోయగలిగినటువంటి ఒక ప్లేస్ అనమాట. ఇది ఎంత బలంగా స్థిరంగా ఉంటుందో ఒక వ్యక్తికి అంత హెల్దీగా వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారనమాట. సో బలహీనత ఫస్ట్ తెలిసేదే ఎక్కడ, వయసు పెరిగే కొద్దీ మోకాళ్ళ దగ్గర తెలుస్తుంది అనమాట చాలా మటుకు. సో కాబట్టి ఈ మోకాలు అనేది కూడా స్థిరంగా ఉండాలి. సో అది స్థిరంగా అంటే బలంగా ఉండడమే. ఒక విషయం పైన తృప్తి అనేది కూడా స్థిరంగా ఉండాలి. ఓకే, మనం తీసుకున్నాం అయిపోయింది, సాటిస్ఫైడ్ అయిపోవాలి. అంతేగాని తృప్తి లేకుండా పోయిందంటే జీవితం మళ్ళీ అది కూడా కష్టంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ విషయాలంతా కరెక్ట్గా స్థిరంగా ఉంటేనే జీవితం లైఫ్ అనేది స్థిరంగా ఉంటుంది అనమాట. లేదంటే ఇబ్బంది పడతాం.